Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈరోజు కొత్త పద్ధతిలో చింతకాయ పండుమిర్చి నిలవ పచ్చడి పెట్టుకుందాము. దీనికి పండుమిర్చి చింతకాయలు శుభ్రంగా కడుక్కుని తడారిపోయిన తర్వాత గుడ్డతో తుడుచుకుని పెట్టుకోవాలి. బాణల్లో రెండు చెంచాలు నూనె వేసుకుని ఇలా చింతకాయలు పీచులు తొక్కులు తీసి ఇట్లా మగ్గబెట్టుకోవాలి. ఇది ట్విస్ట్ అనమాట, కొత్త పద్ధతి. మామూలుగా మనం రోట్లో వేసుకుని రాళ్ళు ఉప్పేసి పసుపేసి దంచుకుంటాం కదా, అది చాలా టైం టేకింగ్. ఇదైతే తొందరగా చేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఒక స్పూన్ పసుపు యాడ్ చేయాలి. చూసారా, వెంటనే ఇలా చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఓరగా మూత పెట్టుకుంటే. అట్లాగే ఒక హాఫ్ కేజీ చింతకాయలకి రెండు పెద్ద స్పూన్లు రాళ్ళుప్పు వేయాలి. ముందరే ఉప్పు ఎక్కువ వేస్తే ఉప్పు కండ అవుతుంది, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇట్లా మగ్గిపోతాయి అన్నమాట. మగ్గిపోయిన వాటిని చక్కగా ఇట్లా మన దగ్గర ఈ మసాలాలు దంచుకునేది ఉంటుంది కదా, దాంతో కొట్టుకుంటుంటే చూసారా ఎలా మెత్తగా అయిపోతుందో. ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతాయి. ఇలా పేస్ట్ తయారు అవుతుంది. ఇందులో ఉన్న చింతగింజలు పీచులు తీసేసుకుని అది పేస్టు గ్రైండర్లో కొంచెం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే పండుమిర్చి కూడా రెండు చెంచాలు నూనె వేసి ఇలా ముక్కలు చేసుకుని కొంచెం మెత్తపడితే చాలు, మూత పెట్టకుండా ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుని రెండింటిని పేస్ట్ చేసి పెట్టుకుంటే చూసారా ఎంత తొక్కి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని అందులో ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం మెంతులు, ఆవాల పొడి వేసి చేసుకుంటే టేస్టీ టేస్టీ చింతకాయ పండుమిర్చి పికిల్ రెడీ అయిపోతుంది. ఇలా తయారు చేసుకున్న పేస్ట్ని ఒక గాజు సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తిరగమాత వేసుకోవచ్చు. చాలా ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.